అసలు వాస్తవానికి ఈ అంశం మేము ఎందుకు మీటింగ్ పెట్టాలని అనుకున్న సందర్భంలో దాదాపు ఒక పన్నెండు విద్యార్థి సంఘాలం అందరం కూర్చొని తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు చేస్తున్న అక్రమాలపైన, వాళ్ళ దోపిడీ మీద, అసలు మార్వాడి వస్తువులను మనం తీసుకొని వాడడం వల్ల ఎక్కువ మన ప్రజలు చనిపోతారని చెప్పి మేము ఒక నిర్ణయానికి వచ్చి ఖచ్చితంగా గోబ్యాక్ మార్వాడి నినాదం తీసుకొని యూనివర్సిటీలో అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇంతటితో ఆపకుండా ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద పోరాటానికి కూడా ఈరోజు నాంది పలుకుతున్నామని తెలియజేసుకుంటూ, ఇప్పుడు దోపిడీ చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెట్టండి, ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే ప్రాంతం దాటే వరకు తరమండి అని చెప్పిండు. ఇప్పుడు మనం చేయాల్సింది, ప్రాంతేతరుడు మనం దోపిడీ చేస్తుండు, ఖచ్చితంగా ప్రాంతం దాటేంత వరకు మనం పోరాటం చేయాల్సిందే. ఈ కార్యక్రమానికి వచ్చిన హంస ఓయూ అధ్యక్షులు నామసైదులు గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మేము ఈ కార్యక్రమం చేయడానికి గల ప్రధాన కారణాలు కొన్ని అంశాలు మేము విద్యార్థి సంఘాలుగా చర్చించి మేము ఈ యొక్క నిర్ణయానికి రావడం గల ప్రధాన కారణం ఈ మధ్య మార్వాడీలు తెలంగాణ ప్రజల మీద దాడి చేయడం. కాబట్టి మన ప్రజలను వేరే వాళ్ళు దాడి చేస్తే మనం ఎందుకు ఊరుకోవాలని చెప్పి ఖచ్చితంగా మనం తిరగబడి పోరాటం చేయాలని చెప్పి ఈ యొక్క నిర్ణయానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్య మా వాళ్ళు ఎవరు మాట్లాడినా అసలు ఓయూకు మార్వాడీలకు ఏం సంబంధం, ఓయూలకు ఓయూకు అసలు ఈ ఉద్యమానికి ఏం సంబంధం అని అడుగుతారు. నేను చదువుకున్న విద్యార్థిగా నాకు ఒక అవగాహన ఉంది. గద్దర్ ఒక మాట అంటాడు, చదవడం అంటే సమాజాన్ని చదవడం అని చెప్పిండు. ఈ తెలంగాణ సమాజం డబ్బులు కడితే మేము పన్నుల రూపంలో మేము చదువుకుంటున్నాం, మళ్ళీ తెలంగాణ సమాజం మీద దాడి జరిగితే మేము ఎందుకు పోరాటం చేయకూడదు? ఈ సమాజం మాది కాబట్టి మా సమాజం కోసం మేము ఖచ్చితంగా పోరాటం చేయాలని చెప్పి ముందుకు వచ్చినాం. అందుకే భవిష్యత్ చరిత్రలో కూడా చూసుకుంటే గదర్ అనే విద్యార్థి సంఘం ఉండే, అనుశీలన అనే విద్యార్థి సంఘం ఉండే. ఈ రెండు సంఘాలు స్వతంత్రం రాకముందుకు ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పోరాటం చేసినాయి. ఈస్ట్ ఇండియా కంపెనీకి బ్రిటిషర్స్ ఏజెంట్లు అయితే ఇప్పుడు నార్త్ ఇండియా కంపెనీకి మార్వాడి గుజరాత్ వాళ్ళ ఏజెంట్లు. కాబట్టి ఈస్ట్ ఇండియా కంపెనీని మన తాతలు తరిమితే నార్త్ ఇండియా కంపెనీని విద్యార్థి సంఘ నాయకులుగా ఓయి విద్యార్థులు మనం అందరం కూడా తరమాలి. లేకపోతే బ్రిటిష్ వాళ్ళు అయితే ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని దోసుకురో, దేశాన్ని దోసుకురో, అదేవిధంగా కూడా మార్వాడి వాళ్ళు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని దోసుకోవడంతో పాటు ఇక్కడున్న ప్రజల మరణాలకు కూడా మార్వాడి వాళ్ళే కారణమవుతారు. ఇవన్నీ విషయాలు చర్చించుకుంటూ పోతే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఇవి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు.